డబ్బు కమ్ముడిపోయి దళిత విద్యార్థులు కొట్టిన ఎస్ఐని, డబ్బులు కమ్ముడిపోయి దళిత విద్యార్థులపై చేయి చేసుకున్న ఎస్ఐని సస్పెండ్ చేయాలి. ఎస్ఐని గారిని సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
పక్కన పడేసినటువంటి స్తంభాన్ని తీసుకెళ్లి చర్చి వద్ద పెట్టుకొని ఆడుకునేందుకు ఒక 12 మంది యువకులు వెళ్ళి ఆ స్తంభాన్ని తీసుకొచ్చి అక్కడ సర్పంచి నోటీసులో పెట్టి అక్కడ ఆ కార్యక్రమాన్ని చేసుకున్నారు. అక్కడే నివసిస్తున్నటువంటి ఒక మహిళ మాకు సంబంధించినటువంటి, అంటే టెలిఫోను వాళ్ళ నాన్నగారితో వాళ్ళ తాతగారితో అనుకుంటా టెలిఫోన్ డిపార్ట్మెంటు, మాకు సంబంధించినటువంటి టెలిఫోన్ స్తంభాన్ని తీసుకొని వెళ్ళారు అని పోలీస్ స్టేషన్లో ఒక ఫేక్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ ఏక్నాథ్ వీరిని మాట్లాడాలి అని పిలిపించి స్టేషన్కి నలుగురు యువకులు మాత్రమే పిలిపించి ఒకరి తర్వాత ఒకరిని తీసుకెళ్ళి head constable Srikanth, SI Eknath కలిసి థర్డ్ డిగ్రీ ప్రయాణించి నలుగురు యువకుల్ని కాళ్ళ మీద బూటుకాలు వేసి నిలబడి, నా కొడకల్లారా మీ దిక్కున్న చోట చెప్పుకోండి, మీరు మేము తలుచుకుంటే గ్రామం 2000 మంది పోలీసులతో ఖాళీ చేయించగలం, మేము ఎక్కడ కాకపోతే 30 సంవత్సరాలు పోలీసు ఉద్యోగం ఎక్కడైనా చేసుకోగలమని వీళ్ళ భయభ్రాంతులు గురి చేయడమే కాకుండా దాడి చేశారు. వీరితో పాటు వీరు తీసుకెళ్లారని గ్రామ సర్పంచి హుటాహుటిన పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన పోలీస్ స్టేషన్ లోపలికి కూడా రానివ్వకుండా అడ్డుకొని ఆయన బయట కూర్చోబెట్టి ఆయన సమక్షంలోనే అతి క్రూరంగా దాడి చేసి మరలా ఈ గాయాలతో బయటకు వచ్చి ఎవరికైనా చెప్తారేమో అని పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్లు నడిపించినట్టు వాకింగ్ చేయించి చేస్తే తల్లిదండ్రులు బాధతో వాళ్ళకి మంచినీళ్ళు తాపించే ప్రయత్నం చేస్తే మరలా బయటికి పంపించి నా కొడకలార పోలీస్ స్టేషన్లో కూర్చొని మంచినీళ్ళు థమ్సప్లు తాగటాక మిమ్మల్ని తీసుకొచ్చింది మరలా దాడి చేసి పిల్లలు నడవలేని వీళ్ళంతా విద్యార్థులు, వీళ్ళేమి చాలామంది గంజాయి ముఠా ఉన్నారు, మీకు చేతనైతే వాళ్ళు అరెస్ట్ చేయండి, చాలామంది సంఘ విద్రోహ శక్తులు ఉన్నారు వాళ్ళు అరెస్ట్ చేయండి, విద్యార్థులపైన మీ ప్రతాపం. మరలా వీళ్ళు బాపట్ల ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్ళి వెళ్ళి మాకు ఎమ్మెల్సీ చేయండి, తగిన న్యాయం చేయండి అంటే అర్ధరాత్రి 2 గంటలకి ప్రైవేట్ కార్ మాట్లాడుకుని అక్కడికి వెళ్ళి ఎమ్మెల్సీ కాకుండా అడ్డుకున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం? మేము కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రచారం చేశాం. ఇప్పుడు మాల సామాజిక వర్గ పరిస్థితి ఎలా ఉందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిందని చెప్తా ఉన్నాను. స్థానిక శాసనసభ్యుడు కనీసం మాట్లాడు, ఏం జరిగిందని కనుక్కోరు. బాధితుల పక్షాన న్యాయం చేస్తామని వీళ్ళు నిరసన కార్యక్రమం చేస్తే స్థానిక సీఐ గారు వచ్చి నేను న్యాయం చేస్తా అన్నారు. ఏం న్యాయం చేశారు? మీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నావా?
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఎస్పీ గారి నోటీస్కి తీసుకెళ్ళాం. ఎస్పీ గారు మాకు స్పష్టంగా హామీ ఇచ్చారు, నేను డిఎస్పీ స్థాయి అధికారిని విచారణ అధికారిగా వేయిస్తామని. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వీరిపై దాడి చేసిన ఎస్ఐని, కానిస్టేబుల్ని తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేసి శాఖ పరమైన చర్యలు తీసుకొని వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే దీనిపై ఎస్సీ ఎస్టీ కమిషన్ని ఆశ్రయిస్తాం, ఐజీ గారి దృష్టికి తీసుకెళ్తాం, నేషనల్ హ్యూమన్ రైట్స్ దృష్టికి కూడా తీసుకెళ్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇకనైనా మేము మాలల్ని ఏదో అణిచివేద్దాం అనుకుంటా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడాలన్నా కూడా మాల సామాజిక వర్గమే, దించాలన్నా కూడా మాల సామాజిక వర్గమే. రాష్ట్రంలో అత్యధిక జనాభా శాతం కలిగినటువంటి మాల కులాన్ని ఈరోజు ఒక పార్టీకి అనుకూలంగా, ఒక పార్టీకి వ్యతిరేకంగా చూస్తున్నారు. మేము పార్టీల మనుషులం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ దీనికి సహకరించవలసిందిగా మీడియా మిత్రులకు కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్.